జై శ్రీరామ్ మిత్రులారా, నా పేరు శంకర్. ఇక్కడే bhainsa BNS TV. Actually ఈ వీడియో చేయడానికి గల కారణము బైంసాలో శ్రీరాముడి యొక్క గుడి కట్టాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. మీ ద్వారా, నా ద్వారా, మన అందరి ద్వారా ఎమ్మెల్యే, మంత్రి, మినిస్టర్ల వరకు వెళ్ళి ఈ వీడియో ఇక్కడ బైంసాలో శ్రీరాముడి గుడి కట్టేటట్టు జరగాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా మిత్రులారా. అయితే విషయం ఏమంటే, గతంలో మన bhainsa ప్రాంతంలో శ్రీరాముడి యొక్క శోభయాత్ర గోశాల నుంచి కాలనీ వరకు వెళ్తుండే, ఇప్పుడు కూడా వెళ్తుంది. కానీ నాకు అనిపించింది అప్పుడు ఈ శోభయాత్ర శ్రీరాముడి యొక్క గుడి దగ్గర నుంచి వెళ్తే ఇంకా బాగుంటుంది అని. కానీ ఇక్కడ చాలామంది ఎంపీలు, మినిస్టర్లు వచ్చిళ్ళు, పోయిళ్ళు. లాస్ట్ ఇయర్ కూడా సోయం బాపురావు గారు ఇక్కడ శ్రీరాముడి యొక్క గుడి కట్టిస్తాను, ఇప్పటివరకు మరి దాని గురించి ఇంకా ఎలాంటి అలజడి లేదు. గతంలో గడ్డన్న కాక ఉన్నప్పుడు 2024లో ఇక్కడ కామోల్లో శ్రీరాముడి యొక్క గుడికి ఎండోమెంట్ ద్వారా అక్కడ కట్టించడం జరిగింది. దాని తర్వాత నారాయణరావు పటేల్ గారు వచ్చిన తర్వాత కొన్ని గుళ్ళు అయినా కానీ రాముడి గుడి కాలే. దాని తర్వాత వేణుగోపాలాచారి గారు వచ్చిన తర్వాత కొన్ని గుళ్ళు అయినా కానీ రాముడి గుడి కాలే. దాని తర్వాత మన ఎమ్మెల్యే విఠలారెడ్డి గారు వచ్చిండ్రు, కానీ ఎగ్గంలో ఇక్కడ ఎండోమెంట్లో దాదాపు 20-30 లక్షలు పెట్టి అక్కడ కూడా ఎగ్గంలో శ్రీరాముడి గుడి కట్టించిండ్రు, కానీ బైంసాలో కాలే. ఇప్పుడు మన బైంసాలో ఉన్నటువంటి హిందూ ఎమ్మెల్యే, మన ముధోల్ నియోజకవర్గం టైగర్ హిందూ ఎమ్మెల్యే మన శ్రీ రామరావు పటేల్ గారికి కూడా నిన్న కలిసి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. సార్, మన బైంసాలో ఖచ్చితంగా వందల వేల మంది రాముడి యొక్క భక్తులు ఉన్నారు కదా, అదేవిధంగా ఇక్కడ నుంచి అయోధ్య వరకు పాదయాత్రగా వెళ్ళిళ్ళు కాబట్టి ఖచ్చితంగా సార్, మన అయోధ్యలో జరిగినట్టు రామ మందిర నిర్మాణము మన బైంసాలో కూడా మీ హయాంలో మీ చేతుల మీదుగా జరగాలన్న ఉద్దేశంతో నిన్న లెటర్ ఇచ్చిన. కాబట్టి ఈ 5 సంవత్సరాలు మనం ఇక్కడ ఈ మన bhainsa ప్రాంతంలో శ్రీరాముడి యొక్క గుడి కట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. మీకు ఒకవేళ అవును మన బైంసాలో ఈ గుడి కావాలని అనిపిస్తే ఈ వీడియోని అందరికి షేర్ చేయండి. మినిస్టర్లు, ఎమ్మెల్యే, మంత్రుల వరకు మనకి ఈ వీడియో వెళ్తే ఖచ్చితంగా మనకి ఇక్కడ గుడి అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా దాతలు కూడా ఉంటారు, పెద్ద మనుషులు కూడా ఉంటారు, నేను కడతా అని ముందర వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఈ వీడియోను మనము అందరికి పంపిస్తే దాదాపు మనము ఈ శ్రీరాముడి యొక్క గుడిని ఈ 2-3 సంవత్సరాలు ఇక్కడ కట్టేసుకుని మన శోభయాత్రను ఆ గుడి నుంచే ప్రారంభించుకోవాలని నేను కోరుకుంటున్నా. జై శ్రీరామ్.